అందరికీ praise the Lord. Theodore uncle గురించి మనము ఇప్పటివరకు సాక్ష్యాలు విన్నాము. నైంటీ పర్సెంట్ అన్నవాళ్ళు చెప్పేశారు. నిజంగా ఆయన యొక్క జీవితము, ఆయన వాక్యము, ఆయన పరిచర్య నా జీవితం మీద ఎంతో ప్రభావాన్ని చూపించింది. ఎంత ప్రభావం అంటే నా జీవితంలో తీసుకునే అనేకమైన నిర్ణయాల్లో అంకులు మేజర్ డెసిషన్లో ప్రభు నాకు ఎంతగానో అంకుల్ మెసేజెస్ ద్వారా ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చాడు. Especially I'm so blessed, especially in the morning family prayers in Hebron. Ezra Nehemiah గురించి అంకుల్ చెప్పినటువంటి ఆ బైబిల్ స్టడీస్, ఆ వర్షిప్ మెసేజ్ ఎలా ఉండేదంటే, ఉదయకాలమే సండే స్కూల్ హాల్లో ఇప్పుడు కలిగి ఉండేవాళ్ళం, కొన్నిసార్లు హెబ్రోన్లో ఆవరణ కూడా కలిగి ఉండేవాళ్ళం. వచ్చి కూర్చో కూర్చోగానే ఎలా ఉండేది, ప్రభువే నిలబడి నాతోనే మాట్లాడుతున్నట్టుగా అనిపించేది. It was so near. అప్పుడే లేచి ప్రభుతో మాట్లాడి వచ్చి నిలబడి వాక్యం చెబుతున్నట్టుగానే ఉండేది. ఎంతగా అంకుల్ ప్రార్థన చేసేవాడంటే కన్నీటితోటి సిద్ధపడి కన్నీటితో ప్రార్థించి, ప్రభువా నీ ప్రజలు వస్తున్నారు, వారికి నీ వాక్యం ప్రకటించాలి అని చెప్పి వచ్చి ఎంత ఎంత నేరుగా ప్రభు దగ్గర నుంచి వాక్యం తీసుకొచ్చి ప్రభు ఏం మాట్లాడుతున్నట్టుగా అనిపించేది. ఎన్నెన్ని అద్భుతమైన వర్తమానాలు అంటే రెండు నోట్బుక్స్ నాకు కంప్లీట్ ఇంకా ఉన్నాయి, అవి ఇంకా అక్కడ నా ఇంట్లో ఉన్నాయి. ఎజ్రా నెహెమ్యా. దేవునికి ఒక్కొక్క యవనస్తుడంటే ఎంత ఇష్టం అంటే, he loves Sunday school, he loves youth so much. మూడోదిగా ఆయన ఎక్కువగా ప్రేమించేది ఎవరంటే సేవకుల్ని. ఎవరు ఆయన దగ్గరికి వచ్చినా కూడా వారిని ప్రేమించుకున్న ఎంత సంతోషంగా ఎంత చక్కగా వారిని ఇన్వైట్ చేస్తాడంటే నవ్వుతూ పలకరిస్తాడు. ఫస్ట్ టైం నేను ఒక్కసారి ఆయన అంకుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు, praise Lord Suresh, have read Bible today? చదివాను అంకుల్. ప్రతి యవ్వనస్తుడిని ఆయన అడిగే మొట్టమొదటి ప్రశ్న, బైబిల్ చదివావా, ఎన్ని అధ్యాయాలు చదివావు? ఆ ప్రశ్న ఎంత సూటిగా ప్రభువే అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆయన మన ఆయన చో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క వాతావరణము, ఆత్మ సంబంధమైన వాతావరణము ఆ రూములో ఎంత నిండారుగా ఉండేదంటే ఆయన చెప్తే దేవుడు మాట్లాడుతున్నట్టుగా అనిపించేది. అంకుల్, నా వివాహ విషయంలో ఈ ఇలాగా ముందుకెళ్ళాలనుకుంటున్నాను, దేవుడు నాతో ఎట్లా మాట్లాడినాడు, షల్ I go ahead అని ప్రార్థన చేసి, ఎట్లా ప్రార్థన చేసినాడంటే కన్నీటితోటి నా కోసం. ఒక తండ్రి కూడా అట్లా ప్రార్థన చేయలేడేమో. He prayed for me with tears.
Because because of the prayer మా గ్రామంలో మొదటి క్రిస్టియన్ మ్యారేజ్ ఎంత ఘనంగా జరిగిందో అన్న అన్నవాళ్ళు సహోదరు అందరూ వచ్చారు. It was a great, దేవునికి ఎంత మహిమ కలిగిందంటే అంత మహిమ కలిగింది. అనేక మంది యవనస్తులకి ఆయన ఇచ్చే సలహా ఏంటంటే, మీ జీవితంలో దేవ వివాహ విషయంలో దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాలి, ఎంత కష్టమైనా పర్వాలేదు, దేవుని చిత్తాన్ని తెలుసుకోమని చెప్పి ఎంతో ప్రోత్సహించేవాడు. ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి మా మంచి విషయం ఏమైనా ఉందంటే అది దేవుని చిత్తాన్ని కనుగొనడము, దాని ప్రకారం చేయడం. రెండోదిగా ప్రార్థన విషయంలో ఆయన ఎంతగానో చెబుతూ వచ్చేవాడు. Are you spending time with the Lord అని చెప్పి ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పేవాడు. ఒకరోజు ఆయన చెప్పిన మాటను అనుసరించి నేను కూడా ఒకరోజు ఒక రాత్రి ప్రార్థన చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఆయన చెప్పినవన్నీ కూడా వాస్తవం అనిపించింది. ఒక రాత్రి ప్రభుతోటి ఒంటరిగా ఉండి కూర్చొని ప్రార్థన చేస్తే ఎలా ఉంటుందో, it was so dear, it was so nice spending time with the Lord in the entire day, entire night, all alone. ఆ దైవజనుడు అట్లా చేశాడు, అట్లా చేయమని యవనస్తులు ప్రోత్సహించాడు. అనేక మంది యవనస్తులు, అనేక మంది సేవకులు వెళ్ళి ఆయన ఒళ్ళో పడి ఏడ్చి వాళ్ళ పరిచర్య కోసము, వాళ్ళ భవిష్యత్తు కోసం, అంకుల్ నేను ఇంత తప్పిదంలో ఉన్నాను, అంకుల్ నేను ఇంత బలహీనతలో ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ఏడ్చి ఏడ్చి ఆయన దగ్గర ఒప్పుకునేవాళ్ళు. ఆయనేదో బయట డినామినేషన్ ఫాదర్లా కాదు, కానీ ఎవరి ఈ విషయాలు కూడా బయటికి చెప్పేవాడు కాదు. He was so such a father who keeps all things in his heart. ఈనాడు ఎవ్వరు కూడా మన సంఘంలో ఫాదర్స్ లేరు. There is no father in our church. Such a father who keeps all things in his heart. ఈ రోజుల్లో ఎవ్వరు కూడా మన సంఘాల్లో ఇతరుల గురించి చిన్న విషయం తెలిస్తే చాలు, దాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి వాళ్ళ సాక్ష్యాన్ని పాడు చేసేంత వరకు ఎవ్వరు కూడా ఆగ ఆగడం లేదు. కానీ దైవజనుడు ఎన్ని చెప్పినా, ఎన్ని రహస్యాలని చెప్పినా, ఎన్ని బలహీనతలని చెప్పినా ఎవరికి చెప్పకుండా వాళ్ళ కొరకు కన్నీటితో ప్రార్థన చేసేటువంటి తండ్రి, ఆత్మీయ తండ్రి. అలాంటి తండ్రులు మనకు కావాలి. Is it possible? సంఘంలో పరిస్థితులు చూచి ఇప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు అని చెప్పి నెహెమ్యా గురించి ఆయన అనేకమైన మాటలు చెప్తూ ఒక మాట ఆయన మధ్య పదే పదే చెప్తూ వచ్చేవాడు. ఏం మాట అంటే, నెహెమ్యా గ్రంథము పదో అధ్యాయము చివరి చివరి వచనం, నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం, చివరి చివరి మాట, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఈ మాట యవనస్తులకు పదే పదే ఆయన పరిస్థితులను చూచి ఎంతో వాళ్ళని ప్రోత్సహించడానికి మాటలు చెబుతూ వచ్చేవాడు. తర్వాత నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ఎయిట్ ఎయిట్, ఇటీవలే వారు దేవుని గ్రంథమును స్పష్ట స్పష్టముగా చదివి వినిపించి జనులు బావుగా గ్రహించినట్లు వారికి అర్థము చెప్పిరి. ఎన్ని మా ఎన్నెన్ని మాటలంటే వారు ఒకరొకరు ఆనుకొని కట్టిరి. ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని కష్టములు ఎదురైనా దేవుడు తన సంఘాన్ని కడుతూ ఉన్నాడు, దేవుడు తన సంఘాన్ని వాడుకుంటూ ఉన్నాడు, దేవుడు దేవుడు తన మహిమను నింపు నిలుపుతాడు అని చెప్పి ఎంతగా నెహెమ్యా దేవుని యొక్క సంఘం కొరకే భారం కలిగి ఉన్నాడో, ఎంతగా దేవుని తన సంఘాన్ని కడుతూ ఉన్నాడు అని ఎంత భారంతో కన్నీటితోటి చెప్తా వచ్చేవాడంటే, I was so blessed. చాలామంది ఇక్కడ కూర్చొని ఉన్నారు, కొంతమంది వారికి ఆ అనుభవం తెలుసు, కొంతమంది యవనస్తులు ఇప్పుడే కొత్త కొత్తగా వస్తూ ఉన్నారు. తిమోతి అంకుల్ చెప్పినట్టుగా మేము మనము ఆత్మీయమైన దరిద్రమైన కాలంలో పుట్టాము. నిజంగా మనం ఎంతో we lost father. మనకి దేని యొక్క వాక్యాన్ని అంత స్పష్టంగా చెప్పేటువంటి తండ్రి లాంటి మనిషి, దేవుని దేవుని యొక్క దాసుడు. ఆయన రెండు వేల పదిహేడు సంవత్సరంలో నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను. ఆయన యూత్ క్యాంప్లో మాట్లాడుతున్నప్పుడు నేను మరలా మిమ్మల్ని చూస్తాను చూడను అని చెప్పని ఎంత గద్గద స్వరంతో చెప్పాడంటే అదే నిజమైపోయింది. కొంతమంది స్వార్థపరులు ఆయన రాకుండా చేశారు. Sorry to say that. దేవుని సంఘానికి అటువంటి దాసుడు అవసరం. కానీ సమూహం రెండు వేల పదిహేడు తర్వాత అంకుల్ మన మధ్యలో ఇంక రాలేకపోయినాడు, మన మధ్యలో పరిచర్య చేయలేకపోయినాడు. We lost him. కానీ నార్త్ ఇండియా వాళ్ళు, నార్త్ ఇండియాలో ఎస్పెషల్లీ నార్త్ ఈస్ట్ పీపుల్ ఎంతగా వారు మేలు పొందుతూ వచ్చారంటే, ఎంతగా వారు ఆశీర్వదించబడుతూ వచ్చారంటే, చివరి దినాల్లో ఎస్పెషల్లీ వారు ఎంతగానో బలపరచ బలపరచబడుతూ వచ్చారు. ఆయన చివరి వర్తమానం చెప్తూ చెప్తూ ఆయన ఏమని చెప్పాడు తెలుసా? ముఖాముఖిగా నా ప్రభుతో నేను మాట్లాడుతున్నానని చెప్పాడు. He speaking to the Lord with face to face. Such a wonderful person, such a wonderful God servant. ఎంతోమంది ఒక ఒక దేవుని సేవకులు చాలామంది గ్యాదర్ అయినప్పుడు దేవుని దాసుడు వారికి వారి బలహీనతల గురించి, దేవుని పరిచర్య ఎలా చేయాలి, దేవుని ప్రజలను ఎలా ప్రేమించాలి, దేవుని ప్రజలకు ఎట్లా సేవ చేయాలని వారితో పంచుకున్నప్పుడు ఏడ్చి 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 సేవకులు ప్రార్థన చేశారు. ప్రభా మమ్మల్ని ప్రతిష్ఠించిన ఆయన, ఇలాంటి ప్రేమ మాకు లేదు ప్రభా, దేవుని సంఘాన్ని ప్రేమించే ఆ ప్రేమ మాకు లేదు ప్రభా, దేవుని ప్రజలను ప్రేమించే ప్రేమ మాకు దయచేయమని దేవుని సేవకులు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేశారు.
దేవుని సంఘానికి అటువంటి ఆత్మీయ తండ్రి మనం కోల్పోయినాం. ఈ చివరి చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో దేవుడి సంఘ తన సంఘాన్ని కట్టునట్లుగా అటువంటి దాసుని మన మధ్యలో లేపాలి. ఎవరైనా ప్రార్థన చేస్తారని హెబ్రోనుకి, ఎవరైనా దేవుని సేవకులు ఉన్నారని ఎదురు చూచేటువంటి ఆ స్థానము ఎవరైనా దేవుడు లేపుకొని ఫిల్ చేయడం మన ప్రార్థన. యవనస్తులముగా మనం మన మన వెనక వాళ్ళు విడిచి వెళ్ళినటువంటి గొప్ప మాదిరి ఏంటంటే, ఆయన ఎల్లప్పుడూ మోకరించి ప్రార్థన చేస్తూనే, మోకరించి వాక్యం చదువుతూనే ఉండేవాడు. He was so he was నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే ఆ వాక్యం చదవడానికి. ఆయన చెప్పిన శ్రేష్టమైన మాట మాట ఏంటంటే, మీకు ఇష్టమున్నా లేకపోయినా, నీకు చదవాలని అనిపించినా అనిపించకపోయినా నువ్వు వాక్యం చదవాలి అని చెప్పి వర్తమానం చెప్పేవాడు. పరిశుద్ధత గురించి, పవిత్రత గురించి, దేవుని యొక్క వాక్యం గురించి, యవనస్తులు దేవుని కాడిని మర్చిదని గురించి, సాక్ష్యముల గురించి, దేవుని యొక్క సంఘము గురించి ఎన్నెన్ని విషయాలు. We was we were so blessed. నా దగ్గర రెండు నోట్బుక్స్ ఉన్నాయి. ఎంత అవి చదివినప్పుడల్లా కూడా నా కళ్ళు కళ్ళు నీళ్ళు కారిపోతూ ఉంటాయి. దేవా, ఎంతగా నీ దాసుని వాడుకున్నావయ్యా. Such spiritual father we lost. Let us pray that Lord may raise such heavenly, uh, such spiritual fathers in the midst of us. Praise the Lord.